Hello friends, welcome back to our channel. So friends, నేను ఈ గుడికి ఎన్నోసార్లు వద్దాం అనుకున్నా, దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు వద్దాము పోదాము అని ఎన్నోసార్లు అనుకున్నా. కానీ అనుకోకుండా నేను అర్జెంట్ పని మీద వేరే పని మీద పోతుంటే అసలు ఈ రోడ్డు కూడా నాకు అక్కడికి వెళ్తా అని గుడికి వెళ్తా అని కూడా తెలియదు. సో ఈ గుడి దాటేసి ఇంకో 5-6 కిలోమీటర్లు వెళ్తే నేను అనుకున్న పని అయితే అయ్యే ప్లేస్ అన్నట్టు. సో అక్కడికి వెళ్తుంటే అనుకోకుండా నేను ఈ గుడికి అయితే రావాల్సి అయితే వచ్చింది అన్నట్టు. సో ఈ గుడి వచ్చేసి Erravaram Shri Bala Ugra Narasimhaswamy temple. So ఇది స్వయంభుగా వెలిసిన గుడి. నిజంగా తన ఆజ్ఞ లేనిదే మనము ఎన్నిసార్లు అనుకున్నా ఎన్నిసార్లు తలుచుకున్నా నెరవేరదు అనేది అయితే నాకైతే అర్థమైంది. ఇది ఒక్కసారి అని కాదు, నాకు చాలా సార్లు ఇట్లానే అనుభవం అయింది. సో ఇదేనండి స్వామివారి యొక్క గర్భగుడి, ఇదే మెయిన్ గుడి అన్నట్టు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అనుకోకుండా ఒక పని మీద వస్తే ఒక దేవుని దర్శనం అయితే నాకు దర్శనం అయితే అయింది. సో నిజంగా దేవుని ఆజ్ఞ లేనిది మనిషి ఏ పని అయితే చెయ్యలేడు అనేదానికి నాకైతే నిజంగా ఒక అనుభవం అయితే అయిందన్నట్టు. సో ఇక్కడైతే స్వామివారికి అయితే గుడి అయితే కడుతున్నారు. పబ్లిక్ కూడా శనివారం ఆదివారం అయితే ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారంట. సో మేము సోమవారం రావడంలో పబ్లిక్ అయితే మాకు అంతగా ఏం కనిపించలేదు. దర్శనం అయితే ఫ్రీగా అయిపోయింది.